హాయ్ ఫ్రెండ్స్, ఈ పల్లెటూరు లక్ష్మి ఇచ్చే ఇంత చిన్న మెసేజ్ ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, కొంతమంది కోసమే. హై అమ్మలెక్కలు, మీకే అర్థమయ్యే ఉంటుంది. శుద్ధపూసల్లాగా మీ ఇంట్లో సమస్యలే మీకు బోళ్ళు ఉంటాయి, అవేమో చక్కదిద్దుకోలేరు. ఇంటింట్లో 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 కుళ్ళు కూడి తింటారు. సిగ్గులేదా మీకు? సిగ్గులేదా? వాళ్ళ మీద వీళ్ళ మీద ముచ్చట్లు పెట్టుకోవడానికి ఇంకా అదే పనా మీకు? ఎవరిని చూసుకొని ఎర్రవీగు, ఎవరిని చూసుకొని అన్నదమ్ములు ఉన్నారనా, లేకపోతే మొగుడు ఇంట్లో ఉన్నాడనా? నీ మొగుడిని నువ్వు చక్కదిద్దుకో ఫస్ట్, నీ పిల్లలు మీరు చక్కదిద్దుకోండి, మీ ఇంటి విషయాలు మీరు చక్కదిద్దుకోండి. వేరే వాళ్ళ మీద టార్గెట్ చేయాలని చూశారనుకో, ఊరుకున్నన్ని రోజులు ఊరుకుంటారు, తిరగబడ్డారంటే ఎలా ఉంటుందో తెలుసా? మీకులాంటి వాళ్ళని ఊరుకుంటే పిచ్చి కుక్కలు కూడా కరుస్తాయి. అమ్మా అమ్మ లెక్కలో ఇది ఫ్యామిలీ ఉంటే ఒక వీధి విషయాలు ఒక వీధికి ఎలా తెలవు. చెప్తున్నాను వినండి. ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేసి వచ్చిన వాళ్ళు తలకాయ ఎక్కడ పెట్టుకోవాలో తెలుసా? కింద పెట్టుకొని వెళ్తారు మీరే. వీళ్ళేమంత శుద్ధపూసలు కాదు. వాళ్ళ గుద్ద కింద మచ్చగలిగితే ముడ్లు పట్టుకొని పొరుగెట్టి పారిపోతున్నారు. మాటలోనే పట్టుకొని అడిగితే ఇంట్లోకి దూరిపోతున్నారు. వాళ్ళంత శుద్ధపూసలు అనుకుంటున్నారా? ఆత్మవిశ్వాసంతో బతికేవాడు ఎప్పుడు ఎదిరించి సమాధానం చెప్తాడు. చూడండి, వార్నింగ్ ఇస్తున్నాను అనుకోవద్దు. ఆత్మవిశ్వాసం ఎదిరించే వాళ్ళది. మీకులాగా పక్కింటోడో ఎదిరింటోడో గ్రామంలో పెద్ద మనుషులో సపోర్ట్ చేస్తారని అనుకొని బతికేటోళ్ళు మీరు. ఆత్మవిశ్వాసంతో బతికే ఆడోళ్ళు ఉంటారండోయ్, జాగ్రత్త. ఎక్కువ ఓవర్ యాక్టింగ్ చేశారనుకో, మళ్ళీ మీ దాకా వచ్చేసరికి మీరు ముడ్లు బాదుకొని పరిగెడుతున్నారే. ఎదటో యువతలోళ్ళు ఊసలు ఆడుకునేటప్పుడు యువతలోళ్ళ గురించి, అదే ఊసలు మీ గురించి ఆడుకున్నప్పుడు మీకు ఎక్కడ కాలుతుంది? ఎక్కడో కాలుతుంది కదా. అప్పుడు మాత్రం బయటోళ్ళు అన్నదమ్ములు వచ్చేయాలా, అప్పచెల్లెళ్ళు వచ్చేయాలా, కానీ ఊసలు ఆడుకుంటేప్పుడు వాళ్ళకి తెలియవు కదా. ఒరే బాబు, కొంచెం బుర్ర పెట్టి ఆలోచించండి రా. అబ్బా ఊర్లో ఇంత ఎవరూ లేరు, వీళ్ళ మీద ఎంత టార్గెట్ చేసింది అలాగని చెప్పేసి బుర్ర పెట్టి ఆలోచించండి వచ్చేటప్పుడు. అర్థమైందా? వీళ్ళేమంత శుద్ధపూసలు కాదు. వచ్చిన వాళ్ళు తలకాయ ముడ్లో పెట్టుకొని వెళ్తారు ఇంకంతే, మర్యాద దాడితే మాత్రం. ఆల్రెడీ ఒకసారి అయిపోయింది, ఇంక ఇంకా ఇంకొకసారి పదిసార్లు పెట్టుకుంటారేమో. చట్టం ఎవరికి చుట్టం కాదు, అందరికీ చుట్టమే. మీకు అంగానే కాదు చట్టం చుట్టం, అది అందరికీ చట్టం, న్యాయం, ధర్మం. ఆత్మవిశ్వాసంతో ఎదిరించే వాళ్ళని ఎప్పుడు చులకనగా చూడాలని చూడకండే.
మీ అబద్ధం అప్పటికే న్యాయం నిలకడ మీదే తెలుస్తుంది. తస్మాత్ జాగ్రత్త. ఏం పేరమ్మా మీ పేరు? ఇంటి ఇంటికి తిరిగిలు తిరిగే మహారాణులండి మీరు. ముడ్డు కింద నల్ల పూసలు పెట్టుకునే ఇల్లాలండి మీరు. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది కోసమే ఈ వీడియో.